అదేవిధంగా యువకులే కాదు, అక్కడ మా ఆడబిడ్డలు చాలా మంది వచ్చారు. మా సీతక్క సోదరిమణులు, సమ్మక్క సారలమ్మలు ఆశీర్వదించడానికే ఇంతమంది వచ్చారు. ఇక నాకు ధైర్యం వచ్చింది, మా ఇంటి ఆడబిడ్డనే కాదు, ఇలా చాలా మంది ఆడబిడ్డలు ఆశీర్వదించడానికి వచ్చిండ్రు. ఖచ్చితంగా ఉప్పల్లో కాంగ్రెస్ పార్టీ జెండా రెపరెపలాడుతుందని చెప్పి నాకు సంపూర్ణమైన నమ్మకం, విశ్వాసం కలిగింది. ఇప్పుడు మాట్లాడిన మిత్రులు కొన్ని సూచనలు చేసిండ్రు. మొత్తం మనకు 10 డివిజన్లు ఉన్నాయి. నియోజకవర్గానికి ఒక 5 మెన్ కమిటీ, డివిజన్ల వారిగా కూడా 5 మెన్ కమిటీ వేయాలి. అదేవిధంగా మనకు 2 సర్కిల్స్ ఉన్నాయి. ఈ 2 సర్కిల్స్ కూడా విడగొట్టి బాధ్యత ఇస్తే ప్రతి ఇంటికి, ప్రతి ఓటరుకు, ప్రతి బస్తీకి, ప్రతి కాలనీకి, ప్రతి అపార్ట్మెంట్కు, ప్రతి అసోసియేషన్ దగ్గరికి వెళ్ళొచ్చు అని చెప్పి మన వాళ్ళు సూచన చేసిండ్రు. తప్పకుండా మా సీతక్క గారు ఈ కార్యక్రమాన్ని చేస్తారు. ఇప్పుడు మన ఈ దశాదిశ కార్యక్రమం అయిన తర్వాత సీనియర్ నాయకులందరూ కూడా సీతక్కతోని జిల్లా పార్టీ అధ్యక్షులు మిత్రులు మాజీ శాసనసభ్యులు శ్రీశైలం అన్నతోని మీరు అందరూ కూర్చొని ఒక కార్యాచరణ, అదేవిధంగా భవిష్యత్తులో తీసుకోబోయే కార్యక్రమాన్ని కూడా ఇవాళ ఇది మనందరం ఒకసారి ఒకరినొకరు మా రాజిరెడ్డి అన్న మిమ్మల్ని చూడక చాలా రోజులు అయింది, మిమ్మల్ని చూసినాక నాకు సంతోషం వచ్చిందని. రాజిరెడ్డి అన్న ఇంటికాడ పోయినప్పుడు జర మెత్తబడ్డట్టు కనిపించింది. మిమ్మల్ని అందరినీ చూడంగానే మనకంటే అన్న ఉత్సాహంగా వేదిక ఎక్కిండు, శివారెడ్డి అన్న అయితే ఇటుకెళ్ళి దుంకి పైకి వస్తున్నాడు. అంటే కుటుంబ సభ్యులను, బంధువులను, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను చూస్తే వయసు మర్చిపోయి మన నాయకుని జెండా చూడంగానే ఉత్సాహంతో ఊపుతోని ఇంతమందికి దశ దిశ స్ఫూర్తి ఇవ్వడానికి వచ్చినాక ఇక ఏ కారోడు మనకు అడ్డం వస్తాడు, కారోడు అడ్డం వస్తే మనం ఊరుకుంటామా? ఒక్కసారి ఆలోచన చేయండి. కాబట్టి ఈరోజు మనమందరం పెద్ద పెద్ద ఉపన్యాసాలు కాకుండా మీరు డివిజన్ల వారిగా కార్యక్రమాలను డిసైడ్ చేస్తే పొద్దునే వస్తా, మీరు 6ంటికి అన్న 7ంటికి నేను పొద్దున తయారుంటా, కాలనీలలో పోదాం, కారులో కూర్చుంటా, అందరినీ కలుస్తాను రాజిరెడ్డి అని చెప్పిండు. అన్ని కాలనీలల్లా, బస్తీలల్లా, అదేవిధంగా రేపు ఆదివారం చర్చిలు చాలా ఉన్నాయి మన ప్రాంతంలో. మన క్రిస్టియన్ సోదరులందరినీ కూడా చర్చిల దగ్గరికి మన పార్టీ కార్యకర్తలు వెళ్ళి మన పార్టీ గురించి, సీతక్క చెప్పినట్టు 30 సంవత్సరాల తర్వాత సోనియా గాంధీ గారి కుటుంబం, గాంధీ కుటుంబం మళ్ళీ ప్రధానమంత్రి పదవికి ఈరోజు బరిలో నిల్చున్నారనే సంగతిని వాళ్ళు గుర్తు చేసి రాహుల్ గాంధీ గారు నన్ను రేవంత్ రెడ్డిని మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గ లోక్సభ అభ్యర్థి ఇక్కడ బూతుల వారిగా కూడా కమిటీలను వేసుకోవాలి. డివిజన్తో సరిపోదు, ప్రతి బూత్లో కూడా ఒక 10 మందిని క్రియాశీలకంగా స్థానికంగా ఉండే కార్యకర్తలను పెట్టుకొని ప్రతిరోజు ఉదయం ఆడబిడ్డల్ని ఇంటింటికి బొట్టు పెట్టి ఓటు అడిగే విధంగా ప్రణాళిక చేసుకోవాలి. కాబట్టి అందరికీ దండం పెట్టి అడగాలి. అమ్మాయి ఎక్కడికైనా అమ్మగారింటికి పోయేది ఉన్నా కూడా డబ్బాలో ఓటేసి నాకు రోజు తల్లి నీకు దండం పెడతా అని చెప్పి ఇంటింటికి వెళ్ళి పెద్దమ్మని అక్కని అడగాలి. పెద్దోళ్ళే చెప్పారు అడగంది అమ్మాయినే పెట్టదని. మరి మనము ఇంటికి వెళ్ళి అడగకుండా, మన బాధ చెప్పకుండా, మన ప్రాంతం ఏం చేస్తే అభివృద్ధి చెందుతుందో వాళ్ళకి వివరించకపోతే ఏముందిలే నేను లేకపోయినా మా పక్కింటి వాళ్ళు వేస్తారు కదా, వాళ్ళు లేకపోయినా వాళ్ళు వేస్తారు కదా, నేను ఒక్కదాన్ని లేకపోతే ఏమవుతుందని మా అక్కలు అనుకుంటారు. వెనకటికి శివుడికి పూజ చేద్దామని రాజు చెప్పిండట, అందరు తల చెంబెడు పాలు తీసుకురండి శివలింగానికి అడగాలని. ఇక ఎవరికి వాళ్ళు చెంబు తీసుకొని బయలుదేరి మా పక్కింటి వాళ్ళు ఎట్లాగో పాలే తెస్తారు కదా, నేను ఒక్కదాన్ని నీళ్లు తీసుకపోతే ఏమైతే, నేను ఒక్కరిని నీళ్లు తీసుకపోతే ఏమైందని. చివరికి చూస్తే అందరూ అట్లనే అనుకున్నారు. ఆడికి వచ్చి చూస్తే ఎవరు చెంబు చూసినా కూడా అందులో నీళ్ళు ఉన్నాయి, పాలు తెచ్చిన వాళ్ళే లేరు. మా పక్కింటి వాళ్ళు వేస్తారు, నేను లేకపోయినా నడుస్తుందని మనం అనుకుంటాం అనుకో. ఇది సమస్య. ఇప్పుడు మన నెమలి సురేష్ కుటుంబం ఉంది, ఇన్ని సిటీలో ఇబ్బందులు ఉన్నప్పుడు కూడా కార్పొరేటర్గా వాళ్ళు ఇక్కడ గెలవగలిగారంటే అసలు ఎట్లా గెలుపు రహస్యమేందో మనం కనుక్కోవాల్సిన అవసరం ఉన్నది. అంటే ఎదురోటి అంటే మొత్తం వేవంతా ఒక దిక్కు పోతుంటే తను తట్టుకొని నిలబడి ఎన్నికలలో గెలవాలి. గెలిచిండ్రంటే దానికి ఏదో గెలుపు రహస్యం ఉంటుంది, తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది మనం. ఇవాళ కూడా కేసీఆర్ ఏమనుకుంటున్నాడంటే నేను మంచి వేటగాన్ని, గింజలు చల్లినా అన్ని పావురాలు వచ్చి ఇన్నే వాళ్ళతో ఇక దేని కావాలంటే దాన్ని పట్టుకోవచ్చు, కోసుకోవచ్చు, తినవచ్చు అనుకుంటున్నాడు. కేసీఆర్ వేటగాళ్ళు అన్న సంగతి ఇవాళ వాళ్ళు ఏదో షాదీ ముబారక్ ఇచ్చినా, కళ్యాణ లక్ష్మి ఇచ్చినా, ఇంకేదాన్ని ఇచ్చినా ఇవన్నీ కూడా వాళ్ళు తెలివితేటలతోని ఎట్లయితే వేటగాడికి పక్షుల గింజలేసి పట్టుకుంటాడో గట్ల వలేసి పట్టుకోనికి ఇట్లాంటి ప్రయత్నాలు చేస్తున్నారు. ఇవన్నీ కూడా ప్రజలకు వివరించాలి. అదేవిధంగా మిత్రుడు ఇంతకుముందు చెప్పిండు, ఇక్కడ నేను ఆశ్చర్యపోతున్నా, గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ లేదు, గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ లేదు, 30 పడకల ప్రభుత్వ ఆసుపత్రి లేదంటే నిజంగా నాకు చాలా ఆశ్చర్యానికి గురి చేస్తుంది. నేను ఎక్కడో మారుమూలలో ఉన్నా, నా కొడంగల్ నియోజకవర్గానికి 5 మండలాల్లో 5 జూనియర్ కాలేజీలు తెచ్చిన, 2 మండలాల్లో 50 పడకల ఆసుపత్రులు తెచ్చిన, 2 మండలాలలో 30 పడకల ఆసుపత్రి పెట్టినా. మేము కర్ణాటక బార్డర్లు ఉంటాం, మా వాళ్ళు సగం కన్నడ మాట్లాడతారు, సగం తెలుగు మాట్లాడతారు. ఆ ఊరికి కూడా జాతీయ రహదారులు తీసుకొచ్చిన, ఒక రోడ్ల కోసం 400 కోట్లు తీసుకొచ్చిన. ఇన్ని చేసినా కూడా మా వాళ్ళు నన్ను మీ దగ్గరికి పంపించారు. అంటే ఒక్కొక్కసారి ఎక్కువ పని చేస్తే కూడా ఇక సార్ బాగానే చేసింది కదా, ఏముందిలే కొంతకాలం సెలవిస్తామని అనుకున్నారని నేను ఏమన్నా అనుకుంటున్నాం ప్రభుత్వం కేంద్రం నుంచి. అదేవిధంగా ఉప్పల్ బగాయతు ప్లాట్ల గురించి కూడా మీ భూములు తీసుకొని మీకు ప్లాట్లు ఇచ్చే మీకు మంచి చేస్తామని చెప్పి ఇప్పటివరకు అది తేల్చకుండా వాళ్ళు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకుంటున్నారు తప్ప మూసీలో ఉన్న కంపు కూడా ఇక ఎట్లయిపోయిందంటే అరే కంపు లేకుండా ఎట్లుంటుంది రా ఇంపుగా ఉండండి అని కేసీఆర్ చెప్పే కాలం వచ్చింది. ఆయన గొప్పతనం మూసీలో కంపు ఎందుకుందంటే చూసిరా నా గొప్పతనం, మూసీలో కంపు కూడా ఇంపుగా ఉండాలి, మీరు ఉండాలని కేసీఆర్ చెప్పే పరిస్థితులు వచ్చినాయి. వీటన్నిటిని కూడా స్థానిక సమస్యలను వివరించాల్సిన అవసరం ఉన్నది. గతంలో మన పెద్దలు ఎమ్మెల్యేలు ఉన్నప్పుడు, మన నాయకులు ఉన్నప్పుడు, మన ప్రభుత్వం ఉన్నప్పుడు ఏమేం చేసినామో గుర్తు చేయాలి. ఇవాళ అంతర్జాతీయ క్రీడోత్సవాలు ఉప్పల్లో జరుగుతున్నాయంటే ఈ స్టేడియంలో మనం తేలేదా? రాజిరెడ్డి అన్న వాళ్ళందరూ కష్టపడితేనే కదా ఉప్పల్ స్టేడియం ఇక్కడికి వచ్చింది, లేకపోతే గచ్చిబౌలిలో అన్ని స్టేడియంలు ఉన్నా ఇవాళ ఉప్పల్లో ఇంత పెద్ద స్టేడియం వచ్చింది. అంతర్జాతీయ స్థాయిలో ఆటగాళ్ళు ఎవరు వచ్చినా ఉప్పల్కి వస్తారు. ఇవాళ జీఈ కంపెనీ రావడంతో దాదాపుగా 40-50 వేల మంది ఉద్యోగస్తులు వచ్చారు, కొన్ని లక్షల మంది పరోక్ష ఉద్యోగాలు వచ్చినాయి. ఇవాళ మనకు ఎయిమ్స్ కూడా ఈ ఊరు బయట పెట్టింది, దాదాపుగా ఉప్పల్ దాటితేనే ఉంటుంది భువనగిరి రూట్ల. ఇవన్నీ కూడా ఈ అభివృద్ధి కార్యక్రమాలు కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చినాయి. ఉప్పల్ చౌరస్తా ఒకప్పుడు ట్రాఫిక్ జామ్ ఎట్లుంటుండే, ఇక అక్కడ మా సుధాకర్ అన్న చెప్పాలి, గంట పట్టేది సిగ్నల్ యువతల నుంచి అవతలకి దాటనికి, అవునా? ఇవాళ ఉప్పల్ చౌరస్తా అంత పెద్దగా అయిందంటే ఎట్లయింది? కాంగ్రెస్ పార్టీ చేయకుండా అయిందా? మరి ఇవన్నీ మనం చేస్తే మనం చేసిన దాన్ని గుంతలలో మట్టి ఊడ్చే పని కూడా టీఆర్ఎస్ పార్టీ చేయలేదు. రోడ్డు మనమైతే దాంట్లో పడ్డ గుంతలలో మట్టి పోసే పని చేయకపోయినా కేసీఆర్ అర్థం వల్ల చేసినా.
Subscribe us and press the bell icon for more interesting updates.